థాయిలాండ్లో ఒక అడవి ఏనుగు అమాంతం సూపర్ మార్కెట్లోకి దూసుకొచ్చి ఎలాంటి బీభత్సం సృష్టించకుండా తనకేం కావాలో అవి మాత్రమే తినేసి నెమ్మదిగా అక్కడి నుంచి వెళ్లిపోయింది. నఖోన్ రాచసీమా ప్రావిన్స్లో ఈ ఘటన జరిగింది. ఈ దృశ్యాలు అక్కడి సీసీటీవీ కెమెరాల్లో రికార్డయ్యాయి. దుకాణం ఉన్న ప్రాంతం ఖనో జాతీయ పార్క్కు దగ్గరలో ఉంది. ఈ నేషనల్ పార్క్లో అడవి ఏనుగులు ఎక్కువ. వాటిల్లో కొన్ని అడవి నుంచి బయటకు వచ్చి తిరుగుతుంటాయి. అలా తిరిగే ఏనుగుల్లో ఇరవై ఏడేళ్ల మగ ఏనుగు బియాంగ్ లేక్ కూడా ఒకటి. ఈ ఏనుగు తరచూ అదే ప్రాంతంలో సంచరిస్తున్నా ఎవరికీ ఎప్పుడూ ఎలాంటి హాని తలపెట్టలేదు. అయితే జూన్ రెండో తేదీన ఈ ఏనుగు హఠాత్తుగా ఓ మహిళకు చెందిన ఒక సూపర్ మార్కెట్లోకి దూరింది. అప్పుడు అక్కడే కౌంటర్ వద్ద ఉన్న మహిళా యజమాని ఒక్కసారిగా భయపడిపోయి అరిచి దుకాణం లోపలికి పరిగెత్తింది. సాధారణంగా అడవి మదపుటేనుగులు పట్టరాని ఆవేశంతో ఉంటాయి, సమీప ప్రాంతాలను నాశనం చేస్తాయి. కానీ బియాంగ్ లేక్ ఏనుగు మాత్రం ఎంతో ప్రశాంతంగా కనిపించింది. కేవలం అక్కడున్న మిఠాయిల్ని మాత్రమే తినాలని నిర్ణయించింది. ఎదురుగా ఎన్నో రకాల తినుబండారాలు కనిపిస్తున్నా ఫ్రిడ్జ్ను పక్కకు నెట్టి మరీ స్వీట్లు పెట్టిన చోటుకొచ్చింది. నెమ్మదిగా ఒక్కో స్వీట్ ప్యాకెట్ను గుటకాయ స్వాహా చేసింది. ఇలా దాదాపు పది ప్యాకెట్లను తినేసింది. ఎలాగో వచ్చాం కదా అని తర్వాత అరటి పండ్లను, ఆ తర్వాత వేరుశనగ పట్టీలను కరకరా నమిలేసింది. ఆ తర్వాత నెమ్మదిగా వెళ్లిపోయింది. ఏనుగు తన దుకాణం ముందు నుంచి ఎన్నోసార్లు వెళ్ళిందని, కానీ ఎప్పుడూ ఇలా షాపింగ్ చేయలేదని దుకాణం యజమానురాలు చెప్పారు. ఏనుగు షాపింగ్ చేసి బిల్లు చెల్లించకుండా వెళ్ళిందని తెలిసి వన్యప్రాణి సంరక్షణ ప్రతినిధులు తనకు ఎనిమిది వందల థాయ్ బాత్లను చెల్లించారని ఆమె నవ్వుతూ చెప్పారు.